మంచిర్యాల పట్టణం గోపాలవాడ ప్రాంతంలో నూతనంగా నిర్మించిన శ్రీకాళీమాత అష్టకాలభైరవ ఆలయంలో మూడవ రోజు మంగళవారం చండీయాగం వైభవంగా సాగింది. అర్చకులు సంఘర్ష సంతోష్ శర్మ ఆధ్వర్యంలో మహిళలచే కుంకుమ పూజ నిర్వహించారు. డిసిపి ఎగ్గిన భాస్కర్ ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాళీమాత అగోరి రఘుస్వామి డిసిపికి అమ్మవారి ఆశీస్సులు అందించారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తూముల నరేష్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పెంట రజిత, ఆలయ నిర్మాణ దాత బియ్యాల శ్రీనివాస్తో పాటు పలువురు అమ్మవారి దర్శనం చేసుకోగా నిర్వాహకులు నల్ల శంకర్, పెట్టేం తిరుపతి వారికి తీర్థ ప్రసాదాలు అందజేసి సన్మానించారు. నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ సాగింది. కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి ఉపాధ్యక్షులు దెబ్బేట తిరుపతి, ట్రస్ట్ సభ్యులు అగ్గురవి, బుద్ధార్తి విజయ్ పలువురు పాల్గొన్నారు.
కిం దేవి స్వాహా.
భవతే ప్రకరోతి భస్మా ప్రకాశరాయ
పరాక్రమస్య రూపం చ శత్రుభయహార్యతిహారి కృత్వా సిద్ధే కృపాస.
నమస్తే.
అచ్యుతా జగతాం ధాత్రీ తథా గంధానులేపనై స్వాహా.
ఓం తస్య విత్తర్థిర్భవేత్. ఓం ప్రసాదితారే.
ఆఖ్యాతం యథావత్ కథయామి తే
హ్రీం ఓం స్వాహా.
శ్రీ మార్కండే పురాణే సూర్య సావర్ణికే మన్వంతరే దేవే మహాత్మే చతుర్థ
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః
ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా.
భోగి మహాహుతిం సమర్పయామి నమః.
అనేన దివ్యమంగళహోమేన భగవతి జయ దుర్గా సప్తశతి చండికా ప్రియత సర్వాపరాధ సురపూజితే భండదైత్య హరే తుభ్యం చాముండాయై సుమంగళం యావయా భవ.
జయ దుర్గే హర జయ దుర్గే.
రెండు మూడు.
నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఓం ఐం మాతాధిష్టాత్యై భోగి వరనాగవల్లి జగతే సంయమ
కుంకుమాక్షర
చండికా ప్రియతాం సర్వాపరాధ సమనార్థం వీరా
హర దుర్గే శివ దుర్గే హర దుర్గే శివ దుర్గే శివ దుర్గే జయ దుర్గే హర దుర్గే.
అదసింహశ్చ ఖాదోగ్రం దంసాక్షున్న శిరోధరాన్.
అజరాం.
సఘృతం సవస్త్రం సశూర్పాం మాతులంగ బలమా.
జై బాలా హనుమాన్కి, శరణమమ్మ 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 తల్లి తల్లి
నమః
నమః ప్రగత్యే భద్రాయై నియతా ప్రణతాస్మతా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్రయంబకే
ఓం.
హోమేన భగవతే శ్రీ శివార్జనాది.
సురలలనాథ జేజిత జేజిత భారతి తీర్థ చరాచర కుంకుమాక్షసి వరదోన్నత.